హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో shiridi saibaba దర్శనానికి మన తెలుగు వాళ్ళు చాలామంది దర్శనానికి వెళ్తారు కదండి. అక్కడ వాళ్ళు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో చిలకలూరిపేట వాళ్ళు ఒక అన్నదాన సత్రం పెట్టారండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎవరైనా సరే shiridi వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేయొచ్చండి. చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం అన్నదాన సమయాలండి. మధ్యాహ్నం 12:30 గంటల నుండి 2:30 గంటల వరకు, అలాగే రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు. ఇప్పుడు నేను మెన్షన్ చేసిన టైమింగ్స్లో మీకు అక్కడ ఎప్పుడు వెళ్ళినా సరే భోజనం ఉంటుందండి ప్రతిరోజు కూడా. ఆ టైమింగ్స్ దాటితే మాత్రం అక్కడ భోజనం ఉండదండి. ఇక్కడ మెన్షన్ చేసిన టైమింగ్స్ లోపు వెళ్ళగలిగితేనే మీకు అక్కడ భోజనం అనేది ఉంటుంది. మీకు ఈ అన్నదాన సత్రం దగ్గర బోర్డు ఇలా కనిపిస్తుందండి, ఒక సైడ్కి ఉంటుంది. ఇది వచ్చేసేసి మెయిన్ రోడ్ అనమాట. మీరు shiridi saibaba గుడి దగ్గర నుంచి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం అంటే ఎవరైనా ఆటో వాళ్ళు తెచ్చి ఇక్కడ దింపుతారండి. ఇక్కడ దించితే ఇట్లా లోపలికి వెళ్ళిపోవచ్చు. అలాగే భక్తి నివాస్ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి. అలాగే ఇక్కడ చూడండి, శ్రీ సిద్ధి సాయి హోటల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో వస్తుందన్నమాట. ల్యాండ్ మార్క్ కోసం చెప్తున్నాను. అలాగే భక్తి నివాస్ ఉంది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే సాయి ఆశ్రమం అని ఉంటుంది కదండి, గెస్ట్ హౌస్, అక్కడి నుంచి కూడా ఒక 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట డిస్టెన్స్. ఇది ఇక్కడ ఇటు నుంచి మనం బాబా గుడి నుంచి ఇటు వస్తే కనుక ఈ సందులాగా ఉంది చూడండి, ఇక్కడే ఇట్లా బోర్డు ఉంటుందన్నమాట. చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం shiridi అని సైడ్కు ఉంటుందన్నమాట బోర్డు. ఈ సైడ్కున్న దాంట్లో ఈ రోడ్లోకి మనం లోపలికి వెళ్ళాలండి. కానీ అక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి అన్నదాన సత్రం. ఆ దారి మీకు చూపిస్తున్నాను చూడండి.
చూసారా, ఇట్లా లోపలికి వచ్చేసేయాలండి. చివరనమాట, డెడ్ ఎండ్ అనుకోండి, మోస్ట్లీ డెడ్ ఎండ్. ఇక్కడ అన్నదాన సత్రం ఇదేనండి. ఇక్కడ మీకు గోడ మీద కూడా చక్కగా రాసి ఉంటుంది. ఇది వచ్చేసేసి అవుట్ అనమాట. ఎంట్రన్స్ వచ్చేసి వేరే సైడు. ఇది తినేసిన తర్వాత బయటకు వచ్చే రూట్ అండి ఇది. అన్నదాన సత్రం అని ఇట్లా చక్కగా గోడ మీద రాసి ఉంటుంది. మీరు ఒకవేళ 8 గంటల కంటే ముందు వెళ్తే ఇక్కడ వెయిట్ చేయాలండి. ఇక్కడ వేసున్నాయి కదా బండలు, దీని మీద వెయిట్ చేస్తారు లైన్లో. ఇప్పుడు దీనికి ఎంట్రన్స్ కూడా చూపిస్తాను, లోపల ఎలా ఉంటుందో కూడా చూద్దామండి. ఇక్కడ కూడా టైమింగ్స్ అన్నీ రాసి ఉంటాయి అన్నమాట. మధ్యాహ్నం ఎన్ని గంటల వరకు ఉంటుంది, పొద్దున అనేది. ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇట్లా ఒకేసారి కూర్చోవడానికి చాలా ప్లేస్ ఉంటుందండి. చాలా పెద్దగా ఉంది హాల్ కూడా. చక్కగా అక్కడ బండల్లాగా వేపించేశారు తినడానికి వీలుగా. ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ దీంట్లో విరాళాలు ఇస్తారు కదా, వాళ్ళ పేర్లు ఈరోజు ఫుడ్ పెడుతున్నారు అంటే అన్నము భోజనము, వాళ్ళు విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా ఆ బోర్డు మీద మెన్షన్ చేస్తారు. ఇప్పుడు 1,00,000 రూపాయల కంటే పైన ఇచ్చిన వాళ్ళే అట్లా ఫోటో ఫ్రేమ్స్ పెడతారండి, విరాళాలు ఇచ్చిన వాళ్ళవి. చూడండి, మనకి సాయి చరిత్ర మొత్తము కూడా గోడల మీద చక్కగా పెయింటింగ్ చేయించి ఉంచారు. అవన్నీ కూడా దాతలు అనమాట. మనకి సత్రం నడవడానికి కొంతమంది విరాళాలు ఇచ్చారనమాట. ఇచ్చిన వాళ్ళవి అట్లా ఫ్రేమ్స్ కట్టించి పెట్టారు. చూడండి, ఇది స్టార్టింగ్ అనమాట. 8 గంటలకు వెళ్తే కొంచెం తక్కువ మంది ఉంటారు కదా, మొత్తం అందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారు. అక్కడ ఉన్నాయి కదా కొన్ని ఖాళీగా, అవి కూడా ఫిల్ అవ్వాలి. ఫిల్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసే ముందు సాయి హారతి చెప్తారండి. సాయి హారతి అయిపోయిన తర్వాత ఫస్ట్ భోజనం పెడతారండి. మధ్యాహ్న టైంలో కూడా అంతే, సాయంత్రం అయినా సరే ఫస్ట్ టైం పెట్టేటప్పుడు సాయికి హారతి ఇచ్చి స్టార్ట్ చేస్తారు.
shiridi సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, shiridi సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, shiridi సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, shiridi సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
హారతి అయిపోయినాక ఇంకా అందరూ కూర్చొని భోజనం చేస్తారండి. చక్కగా మనకి సోనా మసూరి రైస్ వేస్తారు, అలాగే సాంబారు, ఒక కర్రీ పెడతారు, అలాగే ఒక పచ్చడి పెడతారు. చక్కగా shiridi వెళ్ళిన వాళ్ళు తృప్తిగా భోజనం చేయొచ్చండి. ఇక్కడ చక్కగా భోజనం చేయొచ్చు. మీరు ఎప్పుడైనా shiridi వస్తే గనక తప్పకుండా ఈ ప్లేస్కి ఒకసారి రండి. ఇప్పుడు భోజనం అయిపోయిన తర్వాత అండి, మీకు ఎంత కావాలి అంటే అంత విరాళం ఇవ్వచ్చండి. అది మీ ఇష్టం, ఇవ్వకపోయినా పర్వాలేదు. ఇవ్వకపోయినా వాళ్ళు ఇవ్వమని అడగరు. మీకు నచ్చితే కనుక తీసుకోవచ్చు. అలాగే ట్రైన్కి వెళ్ళే వాళ్ళకి పార్సిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే మనం ఆర్డర్ చేస్తే కనుక వాళ్ళు ట్రైన్ టైంకి మనకి పార్సిల్ కూడా రెడీ చేసిస్తారు. విరాళాలు ఇచ్చేవాళ్ళు మీకు ఎంత అయినా సరే అండి, ఒక 50 రూపాయలు ఇద్దాం అనుకున్నారనుకోండి, అక్కడ హుండీలాగా ఒకటి ఉంటుందన్నమాట, దాంట్లో కూడా వేసేసేయచ్చు. మీరు వాళ్ళకి చెప్పి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం. అక్కడ హుండీ ఉందో చూడండి, స్టీల్ది ఆ హుండీలో వేసేయచ్చు అనమాట. వాళ్ళకి చెప్పక్కర్లేదు. మేమైతే ఒక 500 రూపీస్ ఇచ్చాము. అట్లా మనకు ఒక బిల్ ఇస్తారనమాట. ఇప్పుడు మీకు ఒక పాంప్లెట్ పెట్టాను కదా, దాంట్లో ఉన్నది కొంచెం మీకు చదివి వినిపిస్తానండి. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా నందు గల మహాపుణ్యక్షేత్రం shiridi సుమారు 1859వ సంవత్సరం నుండి 1918 వరకు సాక్షాత్తు సద్గురు సాయినాథుడు నడయాడిన పుణ్యస్థలం shiridi. సబ్కా మాలిక్ ఏక్ హై అనే బాబావారి సిద్ధాంతానికి నిదర్శనంగా అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కలిసి వచ్చే పుణ్యధామం shiridi క్షేత్రం. సాయినాథుని అమితంగా విశ్వసించే తెలుగు రాష్ట్రాల భక్తులు సంవత్సరంలో ఒక్కసారైనా దర్శించుకునే పుణ్యస్థలం shiridi.
దత్త సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రము. తెలుగువారు తెలుగు రాష్ట్రాల్లో నివసించే సాయి భక్తులు మహారాష్ట్రలోని shiridi కి అత్యధిక సంఖ్యలో వస్తుంటారు. వృద్ధులు, పిల్లలు, వికలాంగులు ఇలా అందరూ బాబాని సంవత్సరానికి ఒక్కసారైనా దర్శించుకోవడం ఆనవాయితీగా మారింది. మాకు మార్గదర్శకులైన ముందు తరం వారు ఇలా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చే తెలుగువారికి సరైన వసతి, భోజన సదుపాయం తెలుగు సాంప్రదాయంలో తెలుగువారు అందించగలిగితే ఎలాంటి భాషా ప్రామాణికమైన ఇబ్బంది కలగకుండా తెలుగువారు బాబావారి దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతాయని భావించి shiridi గ్రామవాసుల సహాయ సహకారంతో గత 15 సంవత్సరాలుగా ఇక్కడ లక్షలాది తెలుగు రాష్ట్రాల భక్తులకు చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం పేరిట వసతి, భోజన సదుపాయాలు అందించగలుగుతున్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. అలాగే నిత్య అన్నదానము మరియు వసతి గృహ పథకం గురించి మెన్షన్ చేశారండి ఈ పాంప్లెట్లో. దీంట్లో మహారాజ పోషకులు అంటే 1,11,116 రూపాయలు విరాళంగా ఇచ్చిన వాళ్ళని మహారాజ పోషకులు అంటారనమాట. వీళ్ళు అట్లా ఇస్తే కనుక ప్రతి సంవత్సరం 15 రోజుల పాటు రూము వసతి ఉచితంగా కల్పిస్తారు వాళ్ళకి. అలాగే ప్రతిరోజు కూడా దాతల గోత్రనామాలతో అన్నదానం జరుపబడుతుంది. వీళ్ళ ఫోటో కూడా అన్నదాన ప్రాంగణం నందు ఉంచి వారికి సేవాభావానికి సదా గౌరవ మర్యాదలు అందించగలుగుతారు. నిత్య అన్నదానం అని చెప్పి 50,116 చెల్లించిన దాతలకు ప్రతి సంవత్సరం 9 రోజులు వసతి సదుపాయం కల్పించి ప్రతిరోజు దాతల గోత్రనామాలతో అన్నదానం జరపబడుతుంది. అలాగే వారి ఫోటో కూడా అన్నదాన ప్రాంగణంలో ఉంచుతారు. అలాగే 25,116 విరాళంగా చెల్లించిన భక్తులకు ఒక సంవత్సరంలో 5 రోజులు ఉచిత వసతి సదుపాయము, అలాగే మీరు కోరిన 8 రోజులు ప్రతి సంవత్సరం అన్నదానం జరపబడుతుంది. వీళ్ళది కూడా ఫోటో ఒకటి అన్నదాన ప్రాంగణంలో ఉంచుతారు. అలాగే 10,116 విరాళంగా చెల్లించిన భక్తులకు ఒక సంవత్సరంలో ఒకరోజు ఉచిత వసతి సదుపాయం కల్పించబడుతుంది. అలాగే 5 రోజులు ప్రతి సంవత్సరం అన్నదానం జరపబడుతుంది. అలాగే 5,616 చెల్లించిన వారికి సంవత్సరానికి 3 రోజులు ప్రతి సంవత్సరం అన్నదానం చేయబడును. అలాగే 2,511 రూపాయలు చెల్లించిన వారికి 15 సంవత్సరాల పాటు మీరు తెలిపిన ఒక రోజున మీ పేరున అన్నదానం జరపబడుతుంది. దాతలు ఎవరైనా సరే వారి వివరాలు నగదు రూపంలో కానీ బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ చెల్లించి మేనేజ్మెంట్ వారి నుండి తగిన రసీదు పొందవలెను అని చెప్పి మనకి పాంప్లెంట్లో ఇచ్చారండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆహారం లేనిదే ఏ ప్రాణి కూడా జీవించలేదు. అన్నదానం కోటి గోవుల దాన ఫలంతో సమానం. మనం ఏ దానం చేసినా ఎన్ని ఇచ్చినా దానం స్వీకరించిన వారికి ఇంకా కావాలనిపిస్తుంది. కానీ మనం అన్నదానం చేసిన తర్వాత దానం తీసుకున్న వారు ఇంకా చాలు అని పూర్తిగా సంతృప్తి చెందగలరు. అందుకే అన్ని దానాలలో అన్నదానం గొప్పది. బాబావారు కూడా ప్రతి జీవికి ఆహారం అందించాలనే చెప్పేవారు. అలానే వారు భక్తులతో కలిసి పరమత భేదం వైఖరి వీడి అందరూ ప్రతి జీవికి ఆహారం అందేలా చూడాలని ప్రబోధించారు. అన్నదాన కార్యక్రమంలో ఏదో రకంగా తమ శక్తి సామర్థ్యాల మేరకు సహాయపడిన ప్రతి ఒక్కరికి ఆ పుణ్యఫలం లభిస్తుంది. ఈ సద్గురు సాయినాథుని పాదాల చెంత మా వద్దకు వచ్చిన భక్తులకు ఆహారం అందించాలనే మా సంకల్పంకు అండగా చాలామంది భక్తులు వారి సామర్థ్యం మేరకు సహాయపడడం చాలా ఆనందాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రతిరోజు ఇక్కడ వందలాది మంది భక్తులు బాబావారి ప్రసాదాన్ని స్వీకరించడానికి వస్తుంటారు. ఈ నిత్య అన్నదానం శాశ్వతకాలం కొనసాగించాలి అంటే మా దృఢ సంకల్పానికి మీరు కూడా మీ శక్తి సామర్థ్యాల మేరకు విరాళాలు అందించి పుణ్యకార్యంలో భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తున్నాము. మీకు చెందిన ఏ మంచి రోజునైనా పురస్కరించుకుని ఆ రోజున మీ పేరున కానీ మీరు కోరిన వారి పేరున కానీ అన్నదానం జరపబడును. ఇదండి ఈ పాంప్లెంట్లో ఉన్నది మొత్తం మీకు చదివి వినిపించానండి. మీకు నచ్చితే కనుక shiridi కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఒక్కసారి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రాన్ని ఒక్కసారి సందర్శించి వారి ఆతిథ్యాన్ని స్వీకరించండి. అలాగే మీకు తోచిన సహాయాన్ని కూడా అందించండి.